సినీ కార్మికుల వేతనాల పెంపు కోసం ఫిలిం ఫెడరేషన్ నాయకులు తమ ఆందోళనను మరింత ఉధృతం చేశారు. ఫెడరేషన్ అధ్యక్షుడు వల్లభనేని అనిల్ ఆధ్వర్యంలో ఇందిరానగర్ వద్ద సినీ కార్మికుల సమాఖ్య వేదిక పేరుతో నిరసన చేపట్టారు. ప్రముఖ దర్శక నిర్మాతలు తమ్మారెడ్డి భరద్వాజ, చదలవాడ శ్రీనివాసరావు, నట్టి కుమార్ హాజరై సినీ కార్మిక సంఘాలకు సంఘీభావం తెలిపారు. నిర్మాతలు పెట్టిన షరతుల్లో రెండు షరతులు ఆమోదయోగ్యంగా లేవని, కార్మికులను కొంతమంది నిర్మాతలు చిన్నచూపు చూస్తున్నారని కార్మిక సంఘాల నాయకులు వాపోయారు. నిర్మాతల ప్రతిపాదనలను, తమ కష్టాలను చిరంజీవికి విన్నవించుకున్నామని, ఈ రెండు మూడు రోజుల్లో సమస్య పరిష్కారమయ్యేందుకు తామంతా అన్ని రకాలుగా సహకరిస్తామని తెలిపారు. చిన్న నిర్మాతలకు తాము ఎప్పుడూ అండగా ఉంటామని తెలిపారు.
కార్మికుల గురించి చెడ్డగా మాట్లాడే వారికి, కార్మికులు అంటే చాలా తక్కువ చిన్నచూపు చూసే వారికి మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి రేపు షూటింగ్ స్టార్ట్ అయినా ఒకే లొకేషన్ లో ఉండాలి, ఒకే కుటుంబంలాగా ఉండాల్సిన వాళ్ళ మీద అనవసరమైన బురదలు చల్లొద్దని, తక్కువ స్థాయి చేసి మాట్లాడొద్దని మేము ఇక్కడి నుంచి మేము వారిని హెచ్చరిస్తున్నాం. నిన్న మూడు గంటల పాటు మాకు సమయం కేటాయించి ప్రతి ఒక్క యూనియన్ నాయకుడిని కూడా పిలిచి మీ సమస్య ఏంటి, మీ సమస్య పరిష్కారం ఎందుకు దొరకట్లేదు, ఈ సమస్య వల్ల అలాగే మీ యూనియన్లో ఉన్న అంతర్గత వ్యవహారాలు కూడా చాలా క్లుప్తంగా మాట్లాడారు. మన రాష్ట్రంలో ఉన్న మన కార్మికుల వేతనాల గురించి కూడా తీసుకొని వారు చాలా క్లారిటీగా చెప్పారు. ఈ రోజు రేపట్లో సమస్య పరిష్కరిస్తానని.
చిన్న నిర్మాతల కోసం ఒకటి సీరియస్ గా చెప్తున్నా, కొన్ని యూనియన్స్ లో ఇంతమందిని పెట్టుకోవాలని కంపల్సరీగా చెప్తున్నారు, అది మనకి హక్కు కాదు. పదమూడు కోట్ల రూపాయల అప్పు మన ఫెడరేషన్ కార్మికులు రోజు తింటే తిండి గడవదు, పని చేస్తే గానీ మూడు వేలు వస్తే గానీ, అటువంటి వాళ్ళకి పదమూడు కోట్లు అంటే ఎంతమంది మన దగ్గర నలభై వేల మంది దగ్గర ఇరవై వేల మంది డబ్బులు ఉంటాయి. అందులో వాళ్ళు ఏం తింటారు, ఎలా ఉంటారు, వాళ్ళు అప్పులు పెట్టే పరిస్థితికి ఎందుకు వస్తున్నాం, అది తగ్గించే పరిస్థితి ఇంకోళ్ళు ఎట్లా చేస్తున్నారు, ఎలా తగ్గించగలుగుతాం, అసలు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది, ఇది చాలా సీరియస్గా ఆలోచించాల్సింది.